చైనా తీరుపై అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి విమర్శలు గుప్పించారు. చైనా నుంచి అమెరికా వస్తున్న వలసదారులు ఇక్కడ ప్రైవేట్ సైన్యంగా మారి దాడి చేస్తారని తనకు అనుమానంగా ఉందంటూ ఎన్నికల ప్రచారంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ట్రంప్ చేసిన వ్యాఖ్యలు చైనాతో పాటు ఇతర ఆసియా దేశాల పౌరులపై ద్వేషాన్ని పెంచుతాయని ఆసియన్ అమెరికన్లు అభిప్రాయపడుతున్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ విమర్శల స్థాయిని పెంచుతున్నారు. తన ప్రత్యర్థి బైడెన్పై తీవ్ర స్థాయిలో ఆయన విరుచుకుపడుతున్నారు. అధ్యక్ష పీఠాన్ని రెండోసారి ఎలాగైనా చేజెక్కించుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్న ట్రంప్ అందరి మద్దతు కూడగట్టుకునే పనిలో ఉన్నారు. ఇప్పటికే ఐదు రాష్ట్రాల్లో ట్రంప్ ముందంజలో ఉన్నట్టు సర్వేలో తేలింది. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదంతో ట్రంప్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. తాజాగా ట్రంప్ తన ప్రచారంలో చైనాపై విమర్శలు గుప్పించారు. ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలో చైనాను తీవ్ర స్థాయిలో విమర్శించేవారు. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలోనూ అదే స్ట్రాటజీని ఫాలో అవుతున్నారు. కొన్నేళ్లుగా చైనా నుంచి అమెరికాకు వలసలు పెరిగాయని, వాళ్లంతా ఓ సైన్యంగా మారుతున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు. ప్రస్తుతం వారంతా మిలిటరీ ఏజ్లో ఉన్నారని, ఆ బృందం మొత్తంగా ప్రైవేట్ ఆర్మీగా మారి అమెరికాపై దాడి చేస్తారని ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. చైనా నుంచి ఎక్కువగా వచ్చేవారంతా పురుషులేనని, వారిని చూస్తుంటే చిన్న సైన్యాన్ని తయారు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా అనిపిస్తుందని, వారి ప్రయత్నం కూడా అదే అయి ఉండొచ్చు అంటూ పెన్సిల్వేనియాను నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. కోవిడ్ నైన్టీన్ తర్వాత అన్ని దేశాలు అంతర్జాతీయ ఆంక్షలను ఎత్తివేశాయి. దీంతో చైనా నుంచి అమెరికాకు వలసలు పెరిగాయి. సౌత్ అమెరికాకు విమానాల్లో వచ్చి ఆ తర్వాత అక్కడి నుంచి ప్రమాదకరమైన మార్గాల్లో నడకదారిన నార్త్ అమెరికాలోకి ఎంటర్ అవుతున్నారు. రెండు వేల ఇరవై మూడులో అమెరికా మెక్సికో బోర్డర్లో దాదాపు ముప్పై ఏడు వేల మంది చైనా పౌరులను అమెరికా అరెస్టు చేసింది. అక్రమంగా తమ దేశంలోకి చొరబడుతున్నారంటూ వారిని అదుపులోకి తీసుకుంది. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో వచ్చిన వారి సంఖ్య పది రెట్లు ఎక్కువగా ఉంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే అక్రమంగా అమెరికాలోకి చొరబడుతున్న ఐదు వేల తొమ్మిది వందల యాభై ఒక్క మందిని యుఎస్ అధికారులు అరెస్టు చేశారు. కరోనా తర్వాత డ్రాగన్ కంట్రీ కఠిన ఆంక్షలు అమలు చేస్తోంది. ఆర్థిక నష్టం, పేదరికం నుంచి తప్పించుకునేందుకు చాలా మంది చైనీయులు డ్రాగన్ కంట్రీని వదిలేసి ఇతర దేశాలకు వెళ్లిపోతున్నారు. తాము కూడా అందుకే చైనా నుంచి అమెరికా వస్తున్నామని, కానీ అమెరికాలో జీవితం తాము అనుకున్నట్టుగా లేదని, చాలా కష్టాలు పడాల్సి వస్తుందని అమెరికాకు వలస వచ్చిన చైనీయులు చెప్తున్నారు. గత కొన్నేళ్లుగా అమెరికాలోకి చైనీయుల అక్రమ వలసలు గణనీయంగా పెరిగినట్టు రిపబ్లికన్ పార్టీ నేతలు భావిస్తున్నారు. దీంతో భౌగోళిక, రాజకీయ పరంగా ముప్పు ఉందని ఆందోళన చెందుతున్నారు.
అమెరికాలో తమ పౌరులపై ద్వేషపూరిత ఘటనలు పెరుగుతున్నాయని, కోవిడ్ సమయంలో ఇటువంటి ఘటనలు చూశామని ఆసియా సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ట్రంప్ ప్రసంగాలు చైనాతో పాటు ఇతర ఆసియా దేశాల పౌరులపై ద్వేషాన్ని పెంచుతున్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అనేక మంది ఆసియన్ అమెరికన్లలో భయం నెలకొందని, ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగించేందుకు వెనకాడుతున్నారని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు అమెరికా వలసలను ప్రోత్సహిస్తుందంటూ అధ్యక్షుడు జో బైడెన్ వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ప్రచార నిధుల సేకరణ కార్యక్రమంలో బైడెన్ ఈ వ్యాఖ్యలు చేశారు. విదేశీ వలసదారులను స్వాగతించేందుకు అమెరికా ఎప్పుడూ ముందుంటుందని, వలసదారులను ఎంకరేజ్ చేయడం వల్లే అమెరికా ఆర్థిక వ్యవస్థలో ముందంజలో ఉందని, కానీ చైనా, రష్యా, జపాన్, భారత్ అలా కాదన్నారు. అందుకే అక్కడి ఆర్థిక వ్యవస్థలు ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నాయన్నారు. ఓవైపు బైడెన్ వలసదారులను ఎంకరేజ్ చేస్తుంటే మరోవైపు ట్రంప్ వలసల కారణంగా ముప్పు ఉంటుందంటూ చెప్పడం ఇప్పుడు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కీలకంగా మారింది.